రైతు వ్యవసాయ క్షేత్రంలో కంటైనర్ ద్వారా ఇల్లుని నిర్మించుకోవడం జరిగింది. కింద మొత్తం కోళ్ళకి గొర్రెలకి రెండు పోర్షన్ల షెడ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనివల్ల నార్మల్గా ఇల్లు కట్టుకోవాలంటే దాదాపు ఈ ప్లేస్లో ఇరవై లక్షల రూపాయల ఖర్చు అవుతుంది. కానీ కంటైనర్ ద్వారా చేసుకోవడం వల్ల నాకు ఐదు లక్షల రూపాయల ఖర్చులోనే అయిపోయిందని చెప్తున్నారు. అన్న, పైన కంటైనర్ వేసుకుంటే ఎంత ఖర్చు అయింది?
పైన కంటైనర్ వేసుకుంటే మనకు మూడు లక్షల పదివేలు అయింది.
మూడు లక్షల పదివేల రూపాయలు మొత్తం డెలివరీతో సహా.
మూడు డెలివరీతో సహా
ఎన్ని ఫీట్ల పొడవు ఎడల్పు, ఎన్ని ఫీట్ల పొడపు?
పన్నెండు ఫీట్ల వెడల్పు, పొడుగు ఇరవై ఫీట్లు.
అచ్చా, మొత్తం వాళ్ళే మొత్తం ఇంటీరియర్ మొత్తం అన్ని అనౌన్స్ చేస్తారు.
మొత్తం వాళ్ళు అక్కడ చేస్తారు, మన ట్రాన్స్పోర్ట్ మనం తెచ్చుకోవాలి.
కింద కూడా మీరు కోళ్ళ షెడ్ వేసుకున్నట్టుందిగా.
ఆ కోళ్ళ కోళ్ళ షెడ్ ఎందుకు వేసుకున్నామంటే ఇప్పుడు మనకు కోళ్ళు పెరగాలి, మనకి గొర్రె పిల్లలు కూడా ఉండాలనే ఆలోచనతో దిమ్మెలు కట్టి దిమ్మెల మీద మనం పెట్టుకున్నాం.
అచ్చా, దిమ్మెలు కట్టుకుని దిమ్మెల పైన షెడ్ వేసి చేసుకోరు.
అంతే.
అంటే ఒకటేసారి మీ ఇల్లు కట్టుకున్నట్టు అయింది, కోళ్ళకు షెడ్ వేసుకున్నట్టు అయిపోయింది.
రెండు రెండింటికైనాయి.
ప్లేస్ తగ్గుతుంది, అటు ఖర్చు కూడా తగ్గుతుంది.
ఖర్చు కూడా తగ్గింది.
కింద ఎన్ని కోళ్ళు ఎన్ని గొర్రె పిల్లలు పడతాయి?
పడతాయి అందులో ఒక యాభై గొర్రె పిల్లలు పడతాయి, ఇవతల కోళ్ళు ఒక వెయ్యి కోళ్ళ దాకా పడతాయి.
అచ్చా, ఇది మొత్తం ఎన్ని గజాలు ఉండొచ్చు?
ఇది మొత్తం ఎంత నలభై నుంచి యాభై మధ్యలో గజాలు
నలభై నుంచి యాభై గజాల్లో ఈ షెడ్ ఖర్చు అయిపోయింది.
షెడ్ ఖర్చు అయిపోయింది.
ఓకే, చూస్తాం కదా. దీనివల్ల రైతులకి ఏంటంటే పొలాల్లో ఇలా నిర్మించుకోవడం వల్ల ఏమవుతుందో ఖర్చు తగ్గించుకోవడంతో పాటు రైతు కూడా పైన ఇల్లు కట్టుకోవడం వల్ల ఏమైందంటే పాముల బారి నుంచి కూడా కాపాడుకునే అవకాశం ఉంది. అదేవిధంగా సడన్గా ఎండకి వానకి ఈ చెట్ల కింద ఆడి ఉండే బదులు ఇట్లా కంటైనర్ వేసుకొని పైన ఉండడం వల్ల వ్యూ కూడా చాలా చక్కగా కనిపిస్తుంది చెప్తున్నారు. ఇదే పొలంలో ఒక సీసీ కెమెరాను కూడా పన్నెండు వేల రూపాయలతో ఏర్పాటు చేసుకొని సీసీ కెమెరాని ఫోన్కి కనెక్ట్ చేసుకుని లేనప్పుడు కూడా ఈ షెడ్ల షెడ్డు అదేవిధంగా నా రెండు ఎకరాల పొలాన్ని కూడా నిత్యం గమనిస్తుందని చెప్తున్నారు. ఈ రైతు రెండు ఎకరాల్లో ఈత చెట్ల సాగు అదేవిధంగా శ్రీగంధాన్ని వేసుకొని వ్యవసాయం చేస్తున్నాడు.